హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని pgtakes channel నుంచి మాట్లాడుతున్నా. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ఒక చిన్న మోటివేషన్ సంబంధించి నెక్స్ట్ ప్రతి మహిళ కల, ప్రతి గృహిణి ఆలోచన, నా భర్త నేను చెప్పినట్టు వినాలా, సో నేను ఏం చేస్తే మా ఆయన్ని నా కొంగు కట్టేసుకోవచ్చు అంటే ప్రతి ఇంట్లో ప్రతి మహిళ ఫీల్ అయ్యేటువంటి ఫస్ట్ సమస్య ఏంటంటే, నేను ఏది చెప్పినా మా వారు వినరు, నేను ఏది చేయమంటే ఆ పని చేయరు, నేను సేవ చేస్తామంటే ఆయన ఖర్చు పెడదామంటారు, ఆయన ఖర్చు పెట్టాలా, నేను పెట్టకపోయినా నేనే ఖర్చు పెట్టారు అనేసినని పెద్ద పెద్ద గొడవలు అవుతున్నాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ లేడీస్ ఎక్కువ ఎక్కువ సఫర్ అవుతున్నది. వాళ్ళు ఎడ్యుకేటెడ్స్ కావచ్చు, చదువు లేకుండా ఉండొచ్చు, పని చేసే వాళ్ళు కావచ్చు, గృహిణులుగా ఉండేవాళ్ళు కావచ్చు, పెద్దలను చూసుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు హయ్యర్ మోస్ట్ సఫర్ అవుతున్నటువంటి సమస్య ఏంటది, నా భర్త నేను చెప్పినట్టు వినాలంటే నేను ఏం చేయాలా, ఇట్లాంటి టిప్స్ ఏమన్నా మనకి ఎక్కడన్నా దొరుకుతాయా అని ఆలోచిస్తుంటారు కదా. సో మన కోసమే, మనలాంటి లేడీస్ కోసమే, ఎయిదర్ లోయర్ మిడిల్ క్లాస్ కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, ఈవెన్ రిచ్ పీపుల్ అయినా కూడా మన లేడీస్కి పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడుంటుంది అంటే కనీసము భార్య చెప్పిన మాట ఒక్కటి వినగలగడం, భార్యని గౌరవించడం, ప్రేమించడం భర్త నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి విషయాలన్నమాట. సో మన భర్త మనం చెప్పినట్టు వినాలన్నా, మనల్ని అతను గౌరవించాలన్నా, లేదా మనకు ఒక ఐడెంటిటీ కల్పించాలన్నా ఫస్ట్ మనలో మనం చేంజ్ చేసుకోవాల్సినటువంటి విషయాలేంటి, ఇదొక మోటివేషన్ అండ్ నా లైఫ్ స్టైల్లో నేను ఫాలో అయ్యేది. మనం ఎంతవరకు రెస్పెక్ట్ ఇస్తామో అంత రెస్పెక్ట్ మనం పొందగలుగుతాము అంటాను నేను. సో ఈ విషయాల్ని క్లియర్గా నా లైఫ్ ఎక్స్పీరియన్స్తోనూ, నా చుట్టుపక్కల చూసిన వాళ్ళు, మన బంధువులైనా, అమ్మలైనా, అమ్మమ్మలైనా వాళ్ళు ఎలా పాటించేవాళ్ళు, వాళ్ళు ఎలా భర్తలను గౌరవించేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ భర్తల నుంచి ఎలా గౌరవాన్ని పొందేవాళ్ళు అనేది ఒక చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్గా ఒక పది పాయింట్లలో నాకు తెలిసినంత మేరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే చూస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, మోటివేషన్ మీకు పెట్టిన వెంటనే అందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేసుకోండి. సో మన లేడీస్ ఆడవాళ్ళకి నేను చెప్పేటువంటి టాపిక్స్ అదేంటి ఆడవాళ్ళకి ఎందుకు చెప్తారు, మగవాళ్ళకి చెప్పకూడదు అంటే, ఫస్ట్ ఎక్కడైనా కూడా ఫస్ట్ అడుగు మనదే ఉంటుంది. అన్నిట్లోనూ ఆది వచ్చి ఆడవాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తారు మన ఇండియన్స్. సో ఫస్ట్ మన దగ్గర నుంచే గొడవలు మొదలవుతాయని నేను కూలంకషంగా మనస్ఫూర్తిగా ఒప్పుకొని చెప్తున్నాను. ఫస్ట్ మనం చేయాల్సిన పని వచ్చి అవాయిడ్ ఆర్గ్యుమెంట్స్, గొడవ పడకపోవడం మనం చేయాల్సినటువంటి ఫస్ట్ మెట్టు. ఒకటి, ఇన్ కేస్ భర్తది తప్పైనా కూడా ఓపిగ్గా ఆ యొక్క సమస్య ఏంటి అనేది ఒక్క నిమిషం ఆలోచించి తమాయించుకొని దాన్ని ఇది రైట్ are wrong, మనము కళ్ళతో చూసిందే కాకుండా చెవులతో విన్నదే కాకుండా ఆ పరిస్థితి ఎలా ఉంది, ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో, ఇన్ కేస్ తప్పు చేసిన భర్త అయినా కూడా చిన్న పిల్లాళ్ళలాగొచ్చి తప్పుని ఒప్పుకుంటాడు. వందలో తొంభై తొమ్మిది మంత్రం అంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది మగవాళ్ళు ఇలానే సరెండర్ అవుతారు. లేదు అతను చిన్న తప్పు చేసిన గట్టి గట్టిగా అరిచేయడము, గొడవ పడటము, సొక్కాలు పట్టుకోవడము, జుట్లు జుట్లు కొట్టుకోవడం, చిన్న తప్పును కూడా పెద్ద భూతద్దంలో చూసి మనం భయపడి వాళ్ళని భయపెట్టడం వల్ల ఏమవుతుందంటే మగవాడికి మనసు ఇరిగిపోద్ది. ఫస్ట్ స్టెప్ వచ్చి గొడవ పడకుండా ఓపికతో ఉండటం. ఆడవాళ్ళు నిజంగానే సహనంతో ఉంటారండి. కానీ ఇప్పుడుండేటువంటి జనరేషన్లో ఒకరిద్దరు పిల్లలు అయిపోయి చాలా ముదిగారంగా సాకేసి చిన్నదానికి కూడా ఫోన్లు చేసి అమ్మలకే అమ్మమ్మలకే చెప్పుకోవడం అనమాట. వాళ్ళు ఇంకొక రెండు ఎక్కేయడం, నువ్వు వాళ్ళ మాట ఎందుకు వింటావు, వీళ్ళ మాట ఎందుకు వింటావు అని అదే ఫ్రస్ట్రేషన్లో పోయి భర్తను అరవడం. ఎప్పుడైతే రెండు గోడల మధ్య జరగాల్సినట్టు వ్యవహారము ఫోన్ల ద్వారా మూడో వ్యక్తికి చేరుద్దో అప్పుడే గొడవ పెద్దదవుద్ది. నెక్స్ట్ గట్టిగా అరవటం వల్ల కూడా గొడవలు పెద్దవవుతాయి. మగవాళ్ళు ఉండేటువంటి యుగోని మనం హర్ట్ చేయడం వల్ల కూడా గొడవలు పెద్దవయ్యేదానికి ఆస్కారం ఉంది. ఫస్ట్ స్టెప్ మనము ఆర్గ్యూ చేయకుండా ఉండడం, గొడవ పడకపోవడం, కొంచెము ఆలోచించి టైం ఇద్దాం. నెక్స్ట్ మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం. అది ఎలా అంటే మాటకొస్తే బ్యాడ్ వర్డ్స్ యూస్ చేస్తాం మనం కూడా కోపంలో వచ్చినప్పుడు. కోపం వచ్చినప్పుడు చాలా నిష్పక్షపాతంగా చాలా బ్యాడ్ వర్డ్స్ వాడుతూ ఉంటారు లేడీసు. అలా వాడడం వల్ల కూడా అంటే మగవాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు తిట్టినా ఓకే, కానీ వాళ్ళ బంధువుల ముందు, ఎస్పెషల్లీ వాళ్ళ రిలేటివ్స్ ముందు మనం బ్యాడ్ వర్డ్ ఒక్కటి వాడినా వాళ్ళు చాలా చాలా హర్ట్ అయిపోతారనమాట. సో ఫస్ట్ ఆ వర్డ్స్ని వాడకుండా వదిలేయడం, అంటే మాక్సిమం మనం నోరుని కంట్రోల్ చేసుకోవడం. అదే అంటారు, ఎప్పుడైతే నోరు కంట్రోల్ చేస్తామో, మైండ్ కంట్రోల్ చేస్తామో, కోపాన్ని అదుపులో పెట్టుకుంటామో, సమస్య అనేది ఆటోమేటిక్గా అది కంట్రోల్ అయితే అవుతుందన్నమాట. నెక్స్ట్ పర్ఫెక్షనెస్. నేను పర్ఫెక్ట్గా ఉండా, నేను ఎర్లీ మార్నింగ్ ఐదుకి లేస్తున్నాను, అన్ని పనులు చేస్తున్నాను, సో నేను టైం టు టైం అన్ని పనులు చేస్తున్నాను, భర్త నుంచి కూడా ఇలానే చేయాలనేసి ఆశించకూడదు. ఎందుకంటే మనలో ఉండేటువంటి ఐదు వేళ్లే సమంగా ఉండవు. అట్లాంటిది మనం పెరిగినటువంటి వాతావరణం ఒకలా ఉంటుంది, అమ్మాయిలను ఒకలాగా పెంచుంటాం, అబ్బాయిలు ఒకలాగా పెరుగుంటారు. మనం ఇంట్లో ఉండేవాళ్ళం కావచ్చు, ఈవెన్ వర్కింగ్ కూడా కావచ్చు. సో మనకు ఉండేటువంటి సిచ్యువేషన్లు, పరిస్థితులు మనల్ని ఒకలాగా పెంచుంటే మన మైండ్ సెట్ ఎలా ఉందో అలానే మగవాళ్ళు కూడా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇన్ కేస్ మనం ఓపిక్గా వాళ్ళ దగ్గర నుంచి మార్పుననేది రాబట్టుకోవాలి. అది ఎలా అంటే వాళ్ళని తిట్టడము, దుర్భాషలాడడము, గొడవేయడము, నీది రాంగ్ అని చెప్పడం వల్ల అయితే కాదు. ఇన్ కేస్ వాళ్ళదే తప్పున్నా కూడా నీకు వాళ్ళ వాళ్ళ యాంగిల్లో మనది తప్పు అనిపిస్తే మనం నిష్పక్షపాతంగా సారీ చెప్పడం అనమాట. ఎప్పుడైతే నువ్వు తప్పు చేయకపోయినా సారీ చెప్తే వాళ్ళ గిల్ట్ మొదలయ్యి సో తను నా కోసం బాధపడుతుంది అనేసి మార్పు అయితే ఆటోమేటిక్గా వచ్చి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండడానికైనా ప్రయత్నిస్తారు. వాళ్ళు మార్పు రావడమే మనకు కావాల్సింది. సో నెక్స్ట్ ఏదైనా హెల్ప్ చేశారు మనకి, మనం చేసుకోలేని పరిస్థితులు, ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మనం చేయలేని పని వాళ్ళు చేసి పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి thanks చెప్పడం, వాళ్ళ యొక్క సర్వీస్ని మనం గమనించాము, మనము సంతోషపడుతున్నామని వాళ్ళకి తెలియజేయాలన్నమాట. ప్రతి ఒక్క మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళని పాజిటివ్గా ఆలోచించాలా, వాళ్ళని గొప్పగా చెప్పుకోవాలి, వాళ్ళని పొగడాలని ఆశపడతారు. కాకపోతే బయటికి చెప్పరు. కానీ మనము లేడీస్ ఎలా అందం గురించి పొగిడితే ఆనందిస్తామో వాళ్ళు కూడా అంతే. వాళ్ళు చేసేటువంటి పనినేనా వాళ్ళని గొప్పగా చెప్పాము అంటే ఆటోమేటిక్గా వాళ్ళే సరెండర్ అవుతారండి. ఈ టిప్ వచ్చి మా అమ్మమ్మ దగ్గర నుంచి నాకు చెప్పిందనమాట. అది ఎలా అంటే, నీది చిన్న హెల్ప్ తీసుకున్న నీ భర్త నుంచి అతనికి రికగ్నైజ్ చేసి చెప్పు, నువ్వు చాలా గ్రేట్ అన్నట్టు చెప్పు, మునిగిపోయేది ఏమీ లేదు కదా. మనం మాట్లాడే మాటల్లో కూడా నెగటివిజం తగ్గించి ఎప్పుడైతే పాజిటివ్గా పొగడ్తలతో పొగడడం కానీ, అంటే పర్సనాలిటీని పొగడడం కానీ, నువ్వు అంత బాగుండవు ఇంత బాగుండవు అని ఎప్పుడైతే పొగడతామో ఆటోమేటిక్గా తనైతే లొంగడం అయితే మొదలవుతుందన్నమాట. ఎప్పుడైతే భర్తని మనం మాక్సిమం స్పేస్ తీసుకొని తనతో మాట్లాడడం, స్పెండ్ చేయడం మొదలు పెట్టాము అంటే తను హ్యాపీగా ఉంటాడు, మనల్ని హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిస్తాడు. ఇంకొకటి, భర్తల్ని మోసం చేసేటువంటి లేడీస్ కూడా ఉన్నారండి. అప్పుడు అతనికి ఆ మోసం అనేది బయటపడింది అంటే మాక్సిమం మగవాడు ఇంకా నమ్మడం మానేస్తాడనమాట. సో మోస్ట్ ఆఫ్ దెమ్ మనం హానెస్ట్గా, నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించాలా. ఇన్ కేస్ తప్పు జరిగినా ఇది నా తప్పు అని నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో నీ మీద అనేది తనకి నమ్మకం అనేది ఏర్పడుతుంది. సో ఆ నమ్మకాన్ని నువ్వు ఒక్కసారి నిలబెట్టుకోగలిగావంటే ఇంకా లైఫ్లో తన్ని నీ ఎంతమంది చెప్పినా ఎదుటి వాళ్ళ మాట అయితే వినడనమాట. సో నువ్వెప్పుడు హానెస్ట్గా ఉండడానికి ట్రై చేయాలా, ఉండాలి కూడా. ఇంకా భర్త ఇష్టాయిష్టాలని నువ్వు కూడా ఇష్టపడడం మొదలు పెట్టాలా. నాకు క్రికెట్ అంటే ఇష్టం లేదు కానీ మా వారికి ఇష్టం, కొంతసేపు కూర్చొని స్పెండ్ చేయి. అసలు క్రికెట్ అంటే ఏంది, దాంట్లో ఏం జరుగుద్ది, ఎలా ఉంది నేర్చుకోవడానికి ప్రయత్నించు. నీకు ఇంకేదన్నా ఇష్టం ఉండుండొచ్చు, తనకి ఇష్టమైందని నువ్వు చూసావంటే ఆటోమేటిక్గా నీ ఇష్టాన్ని తను గౌరవించి నీకు ఇష్టమైంది కూడా తను చూడడానికో లేదంటే తను స్పెండ్ చేయడానికో ఇష్టపడతారనమాట. అదే అంటారు కదా, ఇద్దమ్మ పుల్లగూర అంటే ఇద్దమ్మ తీగూర అంటారు అన్నట్టు. ఎప్పుడైతే మనము ఎదుటి వాళ్ళ ఇష్టాన్ని ఇష్టపడడం మొదలు పెడతామో ఆటోమేటిక్గా వాళ్ళు మన ఇష్టాన్ని కూడా గౌరవిస్తారు. సో భర్తని మన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే చాలా చాలా హెల్ప్ అవుతాయండి. Last but not the least, మనము భార్యాభర్తల మధ్య గొడవల గురించి ఇతరులతో మాట్లాడకుండా ఉండాలా. ఏదర్ పేరెంట్స్ కావచ్చు, తల్లులు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు.
ప్రతి విషయాన్ని షేర్లు చేసేటువంటి భార్యలు అయితే చాలామంది ఉన్నారు. సో ఎంత పెద్ద గొడవన్నా కానీ రెండు గోడల మధ్య జరిగిందని మీరిద్దరే కూర్చొని కూలంకషంగా మాట్లాడుకొని సమస్యని సద్దుమణిగేలా చేసుకోవాలా. ఇంకొక మూడో పర్సన్ని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు ఇంకొంచెం దాన్ని గొడవని సిలికి సిలికి గాలివాన్ చేసి పీకి పాకాన్ని పెట్టి ఇడాకుల దాకా తీసుకొచ్చినటువంటి చాలా చాలా ఫ్యామిలీస్ అయితే ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వకుండా చూసుకోవడానికి మనమే అంటే మన లేడీసే ప్రయత్నించాలా. Next one, encourage yourself. అంటే మన మన కోసము టైం స్పెండ్ చేయాలా. అంటే మనకు ఒక ఫ్రీ అంటే మన కోసం ఒక ఫ్రీ ఆఫ్ స్పేస్ అంటే కొంచెం ఖాళీ టయాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఎంత వర్కింగ్ ఉండనివ్వండి, ఎంత పనులు ఉండండి, ఎంత ఫ్యామిలీ కోసం టైం స్పెండ్ చేస్తున్నా మనకంటూ ఒక ఖాళీ స్పేస్, ఒక టైం, ఒక ప్లేస్ అనేది ఎప్పుడైతే మనము రెడీ చేసి పెట్టుకుంటామో ఆ టైంలో మనకి ఇష్టమైనటువంటి మన భర్తను గురించి ఆలోచిస్తాం, తన కోసం కొంచెం స్పెండ్ చేస్తాము, తన కోసం కొంచెం మాట్లాడడము, తన కోసం టైం కేటాయించడం ఎప్పుడైతే జరుగుద్దో ఆటోమేటిక్గా భర్త వచ్చి నా భార్య నా కోసం వెయిట్ చేస్తూ ఉంది, నా కోసం స్పేస్ క్రియేట్ చేసుకొని తను నా గురించి ఆలోచిస్తుందని తనలో మార్పు అయితే ఆటోమేటిక్గా ఏర్పడడానికి ఇంకా చాలా చాలా ఛాన్సెస్ ఉందన్నమాట. ఇంకా మనకి ఇష్టమైనటువంటి వ్యాపకాల్ని ఇరవై నాలుగు గంటలు భర్తకు ఫోన్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళింది మొదలుకొని బయలుదేరినావా, కూర్చో ఉండవా, ఆఫీస్కి వెళ్ళినావా, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, వీడియో కాల్ చూపించి ఇట్టా సతాయిస్తుంటే భర్త కూడా విసుకొస్తుంది అనమాట. అలా కాకుండా తను వెళ్ళినాక మనం ఏదో ఒక రిక్రియేషన్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఆ ఖాళీ టయాన్ని మనకి బోర్ కొట్టకుండా ఉండేందుకు మనకి ఇష్టమైన వర్క్స్ ఏంటి, పెయింట్స్ ఏంటి, ఇంకేదైనా అల్లికలేని కుట్లు కానీ ఇంకేదైనా వర్క్ని మనము క్రియేట్ చేసుకొని కొంచెం బిజీ అయ్యాలన్నమాట. Final last but not least ఏంద్రా అంటే మన ఇష్టాన్ని, మన భర్త మీద ఉండేటువంటి ప్రేమని మనం ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేస్తామో, మన లవ్ని ఎప్పుడైతే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసి చెప్తాము, నువ్వు అంటే నాకు ప్రాణమను, ఇష్టమను, ఏదో ఒకటి తనని పొగడటము, నిజాయితీగా ఎప్పుడైతే నిజాన్ని బయట చెప్తామో ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి నుంచి కూడా మనం అదే విధంగా అయినా ప్రేమను పొందొచ్చు. సో ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తామో మనటువంటి కోపిష్టి భర్తగా అలవాట్లు ఉండొచ్చు, ఆటోమేటిక్గా మారైతే భార్యకి సరెండర్ అవుతాడు అంటాను నేను. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించే మన అమ్మలు, అమ్మమ్మలు, ఇప్పుడు జనరేషన్లో ఈవెన్ మనమైనా కూడా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళం మన భర్తల్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం. అందరూ అంటారు మీ వారు నువ్వు చెప్పినట్టు వింటారు, మీ వారు నువ్వు చేసి ఏది చెప్తే అది కాదనరు అనేసి. ఖచ్చితంగా ప్రతి ఫ్యామిలీలో భార్య భర్త అన్నాక గొడవలు అనేది సాధారణం. కాకపోతే వాటిని కూర్చొని చర్చించుకొని ఇది రైట్ టు రాంగ్ అని ఎవరైతే డిస్కస్ చేస్తారో వాళ్ళకి అట్లాంటి చిన్నపాటి గొడవలు కూడా గాలి పింజిల్లాగా ఎగిరిపోతాయి అన్నమాట. ఎవరైతే దాన్ని చిలికి చిలికి కానివ్వని చేసి ఆడ ఏడ స్ప్రెడ్ చేసుకోవడం, వాళ్ళకి చెప్పడం, మా వారు అట్ట చేశారు ఇట్ట చేశారని ఎప్పుడైతే పెంచుకుంటా పోతారో వాళ్ళ యొక్క ఫ్యామిలీలో వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు, కుటుంబము సంతోషంగా ఉండదు. అట్ the same time ఇంట్లో ఎప్పుడు గొడవలు ఉంటే మాత్రం అందులో ఆ కుటుంబంలో ఎదుగు బొదుగు అనేది ఉండదన్నమాట.
నువ్వు శారీరకంగా, మానసికంగా, ఇంకా ఫైనాన్షియల్గా ఫిట్గా ఉండాలంటే ఫస్ట్ ఆడవాళ్ళు సంతోషంగా ఉండాలి, ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ఆడవాళ్ళు ఫైన్ అంటే ఆలోచించి డెసిషన్ తీసుకోగలగాలి. అదే కదండి హోమ్ మినిస్టర్ అనేది. ప్రతి విషయంలోనూ హెడ్ టు ఫుట్ మన చేతుల్లో మనం ముందుగా పూసుకొని చేయగలిగామంటేనే ఆటోమేటిక్గా భర్త అనే వ్యక్తి సరెండర్ అవుతారండి. ఖచ్చితంగా నాది సంబంధం లేదు, నేను ఈ పని చేయను, నేను ఆ పని చేయను అని ఎప్పుడైతే మనం భీష్మించుకొని కూర్చుంటామో ఆటోమేటిక్గా మనం డిపెండెన్స్ మీదనే ఆధారపడవలసి వస్తుంది. ఇన్ కేస్ నువ్వు వర్క్ చేయకపోయినా ఎప్పుడైతే ఇది నాది బాధ్యత అని తీసుకొని స్వతంత్రంగా మనం అన్నీ హ్యాండిల్ చేస్తామనుకోండి, అప్పుడు ఖచ్చితంగా భర్త అనే వ్యక్తి మనల్ని నమ్మటం మొదలు పెడతారు. ఒక్కసారి నమ్మకాన్ని పెంచుకున్నాము అంటే మనం చెప్పినట్టు జరగటానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంటుందండి. సో నేను ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి ఇన్ఫర్మేషన్, ఈ టిప్ అండ్ ట్రిక్స్ మీకు ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలని, కొత్తగా లైఫ్ బిగిన్ చేసిన వాళ్ళకి కానీ లేదా ఇంట్లో ఎప్పుడు గొడవలు ఉండే వాళ్ళకి కానీ ఈ టిప్స్తో భర్తనైతే మార్చుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.